భరత్ ప్రణతి వీళ్ళిద్దరి పెళ్లి జరిగాక వాళ్ళిద్దరినీ కూడా అవని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక వాళ్ళైతే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక అవని దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాక రాజేంద్ర ప్రసాద్ పార్వతి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే చాలా చల్లగా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఆశీర్వాదం అయిపోయాక అక్కడ ఉన్న పార్వతి రాజేంద్ర ప్రసాద్తో ఇలా అంటూ ఉంటుంది. ప్రణతి భరత్లను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చానండి, మన ఇంటికి తీసుకుని వెళ్తాను కూతురు అల్లుడిని అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే నేను ఇప్పుడు నాతో పాటు వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అవని అయితే సరే అత్తయ్య చాలా మంచి మాట అని చెప్పి అంటుంది. అలా వాళ్ళైతే పార్వతితో పాటు కలిసి వెళ్ళడానికి సిద్ధపడతారు. ఇక ప్రణతి భరత్ వాళ్ళిద్దరూ కూడా జంటగా వాళ్ళ ఇంటికి వెళ్ళటంతో అది చూసి అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక కారు ఎక్కే ముందు ప్రణతి అయితే అవనిని గట్టిగా కౌగిలించుకొని thanks వదిన, నువ్వు కానీ లేకపోయి ఉంటే ఇదేది జరిగేదే కాదు, thank you so much వదిన అని చెప్పి అంటూ తననైతే పొగుడుతూ తనకి బాయ్ చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని వదిన్ని వదిలి వెళ్తున్నందుకు చాలా బాధపడుతూ ప్రణతి భరత్ వాళ్ళిద్దరూ కూడా పార్వతితో పాటు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక ఇదంతా అయ్యాక అక్షయ్ అయితే తన లగేజ్ని సర్దుకొని అవని ఇంటి దగ్గర నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని అయితే ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే ఇక చాలు, నువ్వు ఆడిన నాటకాలు ఇవన్నీ చాలు, ఇక జీవితంలో నీ ముఖం నాకు చూపించుకో అంటూ అక్షయ్ అయితే అవనికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని అయితే ఏం మాట్లాడుతున్నారండి మీరు, అసలు నేను ఏ తప్పు చేశానని మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి అవని అంటుంది. నువ్వే తప్పు చేయలేదమ్మా, నువ్వే తప్పు చేయలేదు, తప్పులన్నీ చేసింది నేనే, ఇంకెప్పుడు జీవితంలో నీ ముఖం నాకు చూపించకు, ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి అక్షయ్ అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను చేసిన మంచినేమి చూడటం లేదు, అంతా చెడునే చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అక్షయ్ అవని మాటలు వినకుండా అక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని అయితే ఒక్క నిమిషం ఆగండి, మీరు వెళ్ళే ముందు ఒక్క షరతు, మీరు మీ అంతటి మీరే నా ప్రేమను తెలుసుకొని మీరే ఖచ్చితంగా నా దగ్గరకు వస్తారు, చూస్తూ ఉండండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ అయితే ఏంటి అది జరగని పని, నేను నీ దగ్గరకు రావడమా, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి అక్షయ్ అంటాడు. ఆ మాట వినగానే అవని అయితే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, మీ అంతటి మీరే నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు, చూస్తూ ఉండండి, ఇదే జరుగుతుంది అని చెప్పి అవని అక్షయ్తో ఛాలెంజ్ చేస్తుంది. దాంతో అక్షయ్ అయితే ఇదేం జరగదు అని చెప్పి తన లగేజ్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.